Tuberculosis, TB. మెడిసిన్లో ఏదైనా మేజర్ బ్రేక్ త్రూ అయితే ఖచ్చితంగా UPSC లో దాని మీద క్వశ్చన్ వస్తుంది. కొత్త డిసీజ్ కానీ లేకపోతే కొత్త మందు కానీ ఎప్పుడైనా న్యూసే. మానవాళికి ఉపయోగపడేది లేదా మానవాళిని ఇబ్బంది పెట్టేది ప్రతిదీ మనం తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. దాని గురించి సమాచారాన్ని సేకరించాల్సిన అవసరం కూడా ఉంది. బోత్ the ways, మానవాళిని ఇబ్బంది పెట్టేది, మానవాళికి ఉపకరించేది రెండు కూడా మనం నేర్చుకోవాలి. ఇది టీబీకి మందు, టీబీకి కొత్త డ్రగ్, కొత్త మెడిసిన్ అనమాట ట్యూబర్క్లోసిస్కి. US Food and Drugs Administration, America వాళ్ళ ఫుడ్ అండ్ డ్రగ్స్ అడ్మినిస్ట్రేషన్ గత 40 ఏళ్లలో మూడోసారి ఒక డ్రగ్ని అప్రూవ్ చేశారు. Third drug to be approved. ఇది చాలా అరుదుగా, టీబీ కోసం చాలా డ్రగ్స్ తయారవుతాయి, చాలా మందులు తయారవుతాయి, కానీ చాలా అరుదుగా మాత్రమే అప్రూవ్ చేస్తారు. దానిలో దీన్ని అప్రూవ్ చేశారు. ప్రిటోమానిడ్, PRETOMANID, ప్రిటోమానిడ్, PRETOMANID. యాక్చువల్గా TB alliance and alliance against TB ఒక ఎన్జిఓ దీని మీద కృషి చేస్తుందన్నమాట. ఈ అలయన్స్ సౌత్ ఆఫ్రికాలో ప్రిటోరియాలో బేస్ అయి ఉంది కాబట్టి ఈ డ్రగ్కి ప్రిటోరియా పేరు మీద ప్రిటమానిడ్ అనే పేరు పెట్టారు, ప్రిటోమానిడ్ అని. సౌత్ ఆఫ్రికాలో ప్రిటోరియా పేరు మీద ప్రిటోమానిడ్, PRETOMANID అనే పేరు పెట్టడం జరిగిందనమాట. సో ఈ డ్రగ్ సంబంధించి మీకు తెలియాల్సిన అంశాలు రెండు మూడు ఉన్నాయి. టీబీకి చాలా మందులు ఉన్నాయి, కానీ చాలా మందులు సక్సెస్ అవ్వలేదు. దానికి తోడు multi drug resistant TB, MDR TB అంటాం. అలానే extensively drug resistance TB, XDR TB, extensively drug resistant TB and multi drug resistant TB, ఇట్లా టీబీలో రెసిస్టెన్స్ అనేది తయారైందనమాట. And those who do not tolerate or respond to present drugs, ఎవరైతే ప్రస్తుతం ఉన్న మందులకి రెసిస్టెంట్ అయిపోయారో వాళ్ళందరికీ కూడా ఈ కొత్త డ్రగ్ ఉపయోగపడే అవకాశం ఉంది. ఈ కొత్త డ్రగ్ వల్ల ఉపయోగం first, it is an oral drug, అంటే నోటి ద్వారా వేసేసుకోవచ్చు. మిగతావి ఇంజెక్టబుల్స్ అనమాట, కానీ కొత్త డ్రగ్ ఓరల్ డ్రగ్ అనమాట. ఈ కొత్త drug is a new drug is a combination of three drugs, two existing drugs and one new drug. కొత్త డ్రగ్ అనేది మూడు డ్రగ్స్ యొక్క కాంబినేషన్. బెడాక్విలిన్, ఈ బెడాక్విలిన్ అనే డ్రగ్ చాలా కాస్ట్లీ.
ఇది ప్రైవేట్ మ్యానుఫ్యాక్చరింగ్ అనమాట. ఈ డ్రగ్ చాలా కాస్ట్లీ, ఇది ప్రైవేట్ మ్యానుఫ్యాక్చరింగ్. ప్రిటమానిడ్ కొత్తగా చేసిన డ్రగ్. తర్వాత లైన్జోలిడ్, LINEZOLID, LINEZOLID. కానీ బెడాక్విలిన్ అనేది చాలా కాస్ట్లీ డ్రగ్. ఈ కొత్త డ్రగ్ వల్ల 90% ఎఫిషియన్సీ పెరిగిందంట. డ్రగ్ 90% వరకు తగ్గే అవకాశం ఉంది. సౌత్ ఆఫ్రికాలో ఇతర ప్రాంతాల్లో చేసిన చాలా క్లినికల్ ట్రయల్స్లో 90% వరకు దీనివల్ల ఉపయోగం కనపడుతుంది. అండ్ మిగతా డ్రగ్స్కి దీనికి తేడా ఏంటంటే, మిగతా డ్రగ్స్ 18 నెలల నుంచి 24 నెలల టైం పడుతుంది, 18 మంత్స్ నుంచి 24 మంత్స్. కానీ ఈ డ్రగ్ 6 మంత్స్కే ఎఫిషియన్సీ చూపిస్తుంది. 6 నెలలకే ఈ కొత్త డ్రగ్ వల్ల యూజ్ కనపడుతుంది. మిగతా డ్రగ్స్ అయితే 18 నెలల నుంచి 26, 24 నెలల టైం పట్టేది మినిమం. సో ఈ డ్రగ్ వల్ల చాలా డ్యూరేషన్ తగ్గిపోతుంది అనమాట. పేషెంట్ కంప్లైన్స్ కూడా పెరుగుతుంది. అయితే ఈ ప్రెటమానిడ్ డ్రగ్ వల్ల ఒక చిన్న ప్రాబ్లం ఉంది. దాన్ని సూసైడ్ డ్రగ్ అని కూడా అంటారు ఒక్కోసారి. దానికి కారణం ఏంటంటే మనకి లివర్ టాక్సిసిటీ, మన లివర్లో టాక్సిసిటీ పెరగటం, లేదా టెస్టిక్యులర్ అట్రోఫీ అంటే మేల్ పొటెన్సీ తగ్గటం, ఇట్లాంటివి జరిగే అవకాశం ఉంటుంది అనమాట. Liver toxicity, testicular atrophy. అయితే TB is the single largest infectious killer in the world. TB is the single largest infectious killer in the world. ప్రతి సంవత్సరం 10 అంటే 10 మిలియన్, 1 కోటి మందికి టీబీ వస్తుంటే దాదాపు 15-16 లక్షల మంది చనిపోతున్నారు. 15 to 16 lakhs మంది చనిపోతున్నారు అనమాట. సో దాంతో ఈ డ్రగ్ అనేది చాలా అవసరం. ఇండియాలో ఈ మల్టీ డ్రగ్ రెసిస్టెంట్ టీబీ అనేది చాలా ఎక్కువ ఉంది. డ్రగ్ రెసిస్టెన్స్ టీబీ అనేది చాలా ఎక్కువ వచ్చేస్తుంది ఇండియాలో కూడా. సో కొత్త డ్రగ్ అనేది చాలా ఉపయోగకరం అనమాట ఇండియాకు కూడా. టీబీ అందరికి తెలుసు కదా, TB is caused by Mycobacterium tuberculosis. TB is caused by Mycobacterium tuberculosis అనే బ్యాక్టీరియం ద్వారా. సో దానివల్ల ఇండియాలో చావులు తగ్గే అవకాశం ఉంది కొత్త డ్రగ్ వల్ల అంటున్నారు. ఇండియాలో దీనివల్ల డెత్స్ తగ్గే అవకాశం ఉంది అంటున్నారు అనమాట. సో హెచ్ఐవి వాళ్ళకు కూడా ఈ డ్రగ్ సేఫ్ అని చెప్పి చెప్పారు. కొత్త డ్రగ్ ప్రెటోమానిడ్తో తయారు చేసే డ్రగ్ హెచ్ఐవితో కూడా సేఫ్. సో ఈ కొత్త డ్రగ్ 3 కాంబినేషన్ అనమాట. 3 డిఫరెంట్ డ్రగ్స్ కాంబినేషన్ వల్ల కొత్త డ్రగ్ తయారవుతుంది. Bedaquiline, pretomanid, linezolid, LINEZOLID. So developing నేషన్స్కి ఎక్కువ ఉపయోగపడుతుంది ఈ డ్రగ్. అయితే అంటే అభివృద్ధి చెందుతున్న దేశాలకి డ్రగ్ ఎక్కువ ఉపయోగపడుతుంది. అయితే ఇక్కడ ఒకటి affordability is very very important. ఈ డ్రగ్ పేద దేశాలు, అభివృద్ధి చెందుతున్న దేశాలు కొనగలిగే శక్తి కూడా ఉండాలి అని చెప్పి చెప్తున్నారు. So let's hope that this new drug will definitely, ఈ డ్రగ్కి ఒక చిన్న పేరు పెట్టారు, దాని పేరు BPAL, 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 bedaquiline, pretomanid and linezolid. BPAL, BPAL అనే పేరు కూడా పెట్టారు, బీపాల్ అని కూడా పిలుస్తారనమాట ఈ డ్రగ్ని. సో కొత్త డిసీజ్ కొత్త డ్రగ్ వచ్చినప్పుడు ఖచ్చితంగా UPSC కి ఇంపార్టెంట్. ఈ డ్రగ్ బాగా గుర్తుపెట్టుకోండి.